ఇంకా నేనైతే ఇంటికాడు ఉన్నా నేను పోయే వరకు మా కొడుకులకు ఫోన్ చేసి అందరు పాము పాము అని చెప్పి కళ్ళు సీసలు పాము ఉందా అని తాగి ఫోన్ చేసి నేను ఉరికి పోయే వరకు వాళ్ళు సీసలు పక్కకు పారేసి అని చెప్తే గడిపోసా అని చెప్పకూడదు కదా నేను కన్నా చెప్తాను ఈశం ఉందా ఏ కలుదుకున్నా చెప్పాలేమో నేను వేరే తాగమంటే ఇది ఈశం పెట్టి చంపినట్టే కదా మీరు ఇప్పుడు ఎవరికని చెప్పాలి నేను ఎవరికైనా వాడుతున్నాను ఇప్పుడు ఆయన తాగి ఇంటికి వచ్చి తిని పండుకున్నాడు పాములు జర్రీలు సీసాలు అయితే నీ నీటిగా బృసు తీసుకొని కడగాలి ఈగలు రాకుండా మంది జనాలు అంతా కల్ రెండు వందల రూపాయలు కోటర్ సీసా వేస్తే ఎంత వస్తుంది తాగడానికి మేము చూడకుండా ఇట్లే వండుకున్నాను ఉంటే ఏం మేము ఇప్పుడు ఇంట్లోనే ఏం దా ఏజెన్సీ తిన్నాడు ఇంట్లోనే వండుకొని చలిపోనని చెప్తుంటారు మీరే చెప్తుంటారు